ప్రఖ్యాత హాస్య నటుడు నవ్వుల రేడు రాజబాబు నలభై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని రాజమహేంద్రవరం గోదావరి ఘటున ఉన్న ఆయన విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజబాబు మేనల్లుడు బిఎస్ఎన్ఎల్ వాసు, మిత్ర బృందం ముసిని వెంకటేశ్వరరావు, కె లక్ష్మీనారాయణ, గోబేరు గణేష్, పట్నాయక్, కట్టా చంద్రరావు, కణితి సుందరం, మల్లు శ్రీనివాసరావు తదితరులు రాజబాబు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నవ్వుల రేడు రాజబాబు గారి నలభై మూడో వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన గోదావరి గట్టు గల ఇష్ట మన రాజబాబు గారి విగ్రహం దగ్గర రాజబాబు గారి సోదరులు బాబీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ మనం ఫస్ట్ నుంచి చేస్తున్న సంగతి మీకు అందరికీ విదితమే. రాజబాబు గారి ఫ్రెండ్ సర్కిల్, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇది చేయటం జరుగుతుంది. ఈ నలభై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ఏ లోకాల్లో ఉన్నా కూడా ఆయనకి పుణ్య పుణ్యగతులు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశమైన బాబులు గారికి, మన పట్నాయక్ గారు, ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం చేస్తున్న వర్ధంతి జయంతి కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా మాతో పాటు కుటుంబ సభ్యులతో పాటు హాజరవుతున్నారు. హాజరై ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా మా కుటుంబ సభ్యులందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి మన రాజమండ్రికి ఆ రోజుల్లోనే మంచి గుప్త దా దానాలు ఎన్నో చేశాడు. మీ అందరికీ కూడా తెలుసు. ఆయన రాజబాబు గారు ఎక్కడున్నా కూడా ఆయనకి పుణ్యగతులు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేసేయండి.
దగ్గరికి రండి కెమెరా సార్, కొంచెం దగ్గరికి రండి, మధ్యకి రండి.
వారిని అయ్యా.
ఇలా ఇలా కెమెరా మీదకి వేయండి.
ఇవ్వండి.